Hello friends, welcome back to my channel. So friends, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, మీరు అందరు ఎట్లూరు, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో మొన్ననే ఊరు ఫంక్షన్లు అన్నీ అయిపోయినాయి. సో నిన్ననే అయితే ఇంటికైతే వచ్చేసినాము. సో ఇంటికి రాగానే మా పాపకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది. సో ఒకసారి అయితే హాస్పిటల్కి అయితే తీసుకోవాలి. సో మీరు కూడా చూడండి మా పాపకి ఎట్లా జ్వరం వచ్చిందో. మమ్మీ లేవు, అరే లేవు మమ్మీ, పోదాము. నా ఇగో మస్తు కాదు, మస్తు హీట్ అయిపోయిందబ్బా.
అరే ఇది బొంత పట్టుకొకసారి ఇలా
అగో హీట్ అయింది. నడు లేపు, నడు పో, నడు నడు, లేవు లేడు. ఎందుకు
ఏడికా
సూది ఏమి ఇయ్యర్లేదా? నడు మమ్మీ పోదాము.
ఏడవద్దు. మా పాపకి మంచిగా ఉందనుకో, అసలు ఇట్లా వండుకొనే వండుకోదు. ఈ పాటికలు ఎన్నిసార్లు ఇంట్లోకు బయటికి ఇంట్లోకు బయటికి తిరుగుతూనే ఉంటుంది. పొద్దున నాతో పాటు లేస్తుంది, మధ్యాహ్నం నేను వండుకుంటానే వండుకుంటుంది, అంతేగాని అస్సలు.
నిన్న గోళీలు వేసినా తగ్గలేదు.
మొన్న రాగానే కూడా హాస్పిటల్కి పోయినాం, అయినా ఏం రిజల్ట్ కొంచెం కూడా తగ్గట్లేదు ఫీవరు. ఇప్పుడైతే బ్లడ్ టెస్ట్ అయితే చేపియాలి, తీసుకో డాక్టర్ దగ్గర తీసుకోతే ఏం చెప్తాడో దాన్ని బట్టి మళ్ళీ సిరప్ రాసిస్తాడా ఏం చేస్తాడో అప్పుడు చూద్దాం ఇక. ఇప్పుడైతే హాస్పిటల్
నడు ఇక. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుట్ట కిందకి అయితే వెళ్తున్నాం అనమాట. మాకు ఎప్పటి నుంచో డాక్టర్ చూస్తాడు అనమాట. అంటే ఎప్పుడు జ్వరం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్తాము. సో ఇప్పుడు ఆయన ఏం చెప్తాడో దాన్ని బట్టి బ్లడ్ టెస్ట్ చేయాలా లేకపోతే మామూలుగా సిరప్లతోనే తగ్గిపోతాయి అనేది డాక్టర్ చెప్తాడు. సో కిందికైతే వెళ్ళిపోదాం ఇక.
ఆల్రెడీ హాస్పిటల్ హాస్పిటల్కి పోతే అయితే మా పాపకి వన్ డేలో తగ్గిపోతుంది. ఫస్ట్ టైం మా పాపకి నై త్రీ టైమ్స్ సిరప్ పోసినా కానీ తగ్గట్లేదు అంటే ఇక స్లిప్ తీసుకొని పోవాలి డాక్టర్ దగ్గరికి. ఎందుకంటే ఏ మందులు రాసినా అర్థం కాలేదు కదా.
అవును
సిరప్లు కూడా అయిపోయినాయి, త్రీ త్రీ టైమ్స్ ఏమన్నాడు అయిపోయినాయి.
సరే మరి నడు, మరి పోదాం.
తాళమే.
నడు లోపల నడు.
పవిత్ర స్వభావ విశేషాలతో
గుడ్ మార్నింగ్.
అనేక రకాలైన
ఏమమ్మా
జ్వరం తగ్గలేదు సార్ అసలు
తీర్థాలు, నక్షత్రాలు,
ఎవరికి
పాపకి.
కామనలతో రాజనాలు అనబడేటువంటి పరిమళ భరిత పుష్ప విశేష హారాలతో అందమైనటువంటి
ఎన్ని రోజులు మందులు అయిపోయినాయా?
అయిపోయినాయి సార్ మందులు,
కళ్యాణ
త్రీ త్రీ టైమ్స్ పోయమన్నావు కదా,
మందులు అయిపోయినాయి.
కన్యకల అదిగో భగవానుడు
పోసిన టాబ్లెట్ వేసిన.
మళ్ళీ ఒకరోజు హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం.
వెంకటాచల నాయకుని యొక్క హస్తపద్మాన్ని అందుకోవడానికి
నీరసం ఉంది అమ్మాయి, ఇక్కడ నాలుగు వేలు కావాలన్నా అడ్మిట్ చేద్దాం. ఎందుకంటే నీరసం ఉంది బాగా.
ఆ.
ఇప్పుడు మందులు వేసినా కూడా ఇప్పుడు.
సో ఫ్రెండ్స్, మా పాపను అయితే హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసినాము. ఇక గ్లూకోజ్లు అయితే ఎక్కుతున్నాయి. ఆమె ఇప్పుడు ఎట్లుంది? మంచిగా ఉందా? ఈమెకు టిఫిన్ తినిపి.
తినిపిద్దామనే లేపినాడు, నొప్పి అవుతుందని ఏడుస్తున్నాడు.
మరి ఆడ చేయి కాడ పట్టుకోకు. వెళ్ళిపోతాం ఇప్పుడు టిఫిన్ చేసేసినాక వెళ్ళిపోతాం ఇంటికి.
వెళ్ళిపోడేనా?
వెళ్ళిపోడే, ఆ రిపోర్ట్ వచ్చినాక వెళ్ళిపోతాం. అదే బ్లడ్ టెస్ట్ ఇచ్చినాం కదా.
ఇప్పుడు నువ్వు లేదు కదా, డాక్టర్ వచ్చి అడ్మిట్ కావాలని చెప్పిండు.
ఆ?
అవును, అది డాక్టర్ డాక్టర్ ఉందో డాక్టర్
రిపోర్ట్స్ ఏనాడు అవసరం లేదు, రిపోర్ట్లు వచ్చినాక మనం వెళ్ళిపోడే ఇక.
చట్నీదేది వచ్చినప్పుడు
వచ్చినప్పుడు మెల్లగా అదొకటి మాత్రమే తీసేసేసి
పట్టుకోవాలి. అది ఉంటే దాన్ని రౌండ్ అప్ చేసి అయితే అయిపోతుంది.
ఇది ఒక్కటి తీయించేసింది.
ఇది పైది ఒక్కటి. ఈ వేలు లోపలికి అనుకుంటలేదు,
ఆ, ఓకే, ఇప్పుడు ఏం లేదు కదా మమ్మీ నొప్పి?
దీని వేలు లోపలికి అంటలేదు. ఎటు సైడ్ ఉందో ఏమో. పాప లోపలికి అనుకోవాలి.
ఆగు ఆగు.
ఏడవద్దు కానీ బ్యాడ్ గర్ల్
ఓకేలే ఓకేలే.
ఆ, ఇప్పుడు Okay okay.
అనుకుంటా.
ఇక ఎట్లా ఎక్కింది మమ్మీ?
చాలా కింద పెట్ట. ఇప్పుడు ఏం కాదు కదా,
ఏం
ఎట్లా ఇట్లా ఏం ఆ, ఇప్పుడు ఎట్లా ఇట్లా అననీకి లేదులే ఛాన్స్,
ఎందుకంటే మళ్ళీ కదిలితే కూడా ఇంజక్షన్ పోదు కదా, అట్లానే ఎక్కించినారు.
కదలడానికి రాదులేండి.
ఇట్లా రాదు ఇక. అబ్బా.
పడుకునేటప్పుడు కొంచెం చూసుకోండి.
స్కూటీ తాళం
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము ఇంటికైతే వచ్చేసినాము. మమ్మీ ఇప్పుడు ఎట్లా ఉంది? నొప్పి ఉందా? నొప్పి లేదా? ఇక మా పాప బాధపడుతుంది. తీపో మనీషా డోరు. నడు మా మెల్ల నడు. సూదులు ఎన్ని ఇచ్చిర్రు? ఒకటి వేసిర్రా? మళ్ళీ ఇక మూడు రోజుల వరకు తిరుగుతూనే ఉండాలంట కాదా మనీషా? మూడు రోజుల వరకు తిరుగుతా.
పెళ్ళికి పోయి వచ్చినాం, జ్వరం తెచ్చుకొని వచ్చినాం.
ఉమ్, గట్టి.
పెళ్ళికి పోయినా వచ్చింది Bubby అని.
ఉమ్, ఇప్పుడు మీకు మందు వేస్తావు ఇది?
మందులు తినమంటాను ఇంకా.
ఆగు, అయ్యో ఓ షో, కింద ఇట్లా పెట్టు,
కిందికి ఇట్లా తాకు. అట్లా
పెట్టేసేయ్, కింద పెట్టేసేయ్, ఏం కాదురా పెట్టు.
తాగు, ఏం కాదు. నొప్పి అవుతుందా? నీకేం కూర చేయాలి? టమాటా కూరనా? టమాటా కూర
టమాటా కూరనా? టమాటా పప్పు,
ఓకేనా?
టమాటా పప్పు. ఏ టమాటా పప్పే, టమాటా కూర ఉండవురా.
అంటే డోలో దోశ ఏదో డోలో ఇచ్చిందంట, అది ఇంజెక్షన్, పారాసెటమాల్ ట్యాబ్, అది ఇంజెక్షన్, అందుకే ఫీవర్ తగ్గింది.
ఇప్పుడా? సరే మరి ఇక మళ్ళీ సాయంత్రం పోవాలి ఇక మనం.
అంటే మళ్ళీ మళ్ళీ ఇంతలో మళ్ళీ
ఇప్పుడు ఏమైంది మీకు? బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది కదా,
బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందని మళ్ళీ ఇంతలో ఇప్పుడు ఫీవర్ వచ్చినా మళ్ళీ ఎమర్జెన్సీ తీసుకురమ్మన్నారు.
మళ్ళీ ఫీవర్ వస్తే తీసుకోవాలి, అందుకే మందులు వేయి అంటున్నా.
తినిపియాలి కదా, ఇడ్లీ తిన్నది కదా రెండు.
ఇడ్లీ తిన్నది అందుకే మందులు వేసి.
చెమల నీళ్ళు పట్టుకురాపో.
సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, మా పాపకైతే జ్వరం అయితే ఇంకా ఇప్పట్లో తగ్గదు, ఒక మినిమం ఒక రెండు రోజులు అయితే పడుతుంది. సో ఆ డాక్టర్లు కూడా అదే చెప్పారు, మినిమం రెండు రోజులు అయితే పడుతుంది అని. ఇక రెండు రోజుల వరకు ఇక అట్లనే డైలీ హాస్పిటల్ తీసుకోవాలి, సూదులు ఇవ్వాలి, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తీసుకురావాలంట. ఇక అప్పుడైతే తగ్గుతుందంట. సో ఈరోజు ఇప్పుడు పోయినాం కదా, ఇప్పుడు మళ్ళీ నైట్ కూడా పోవాలంట. ఇప్పుడైతే కొంచెం తగ్గింది ఫీవరు. ఇక మళ్ళా ఏమైనా మధ్యలో ఏమైనా మళ్ళా ఒళ్ళు ఏమైనా వేడి హీట్ అయిందనుకో మళ్ళీ తీసుకొని పోవాలంట. సో అది సో చూసిరు కదా మా వీడియో. రేపు మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాం. Bye bye.